హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ మా టిఫిన్ వచ్చేసి పూరి విత్ కుర్మా, బొంబాయి చట్నీ అంటారు కదా అది. సో ఇవాళ మా tiffin puri and favourite tiffin. మా బాబు కూడా చాలా ఇష్టం పూరి అంటేను. సో నేను ఇవాళ గోధుమ పిండితోనే, ఓన్లీ గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను, మైదా యూజ్ చేయడం లేదు పూరికి. ముందుగానే నేను ఉండలుగా చేసి పెట్టుకున్నాను. దాన్ని చేసి పెట్టుకొని మనకు కావాల్సిన సైజులో ఉండ తీసుకొని పూరి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఒత్తుకోవడమే. ఇంకా ముందుగా ప్రిపరేషన్ చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. అన్నీ ఆ విధంగా నేను అన్నీ చేసి పెట్టుకున్నాను. ఏ సైజు కావాలంటే ఆ సైజు కొంచెం మందంగా వేసుకుంటేనే మంచిగా పూరి అనేది పొంగుతుంది. ఇదిగోండి, ఈ విధంగా పొంగుతుంది మంచిగా పూరి. మనకి ఏ కలర్లో కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు. పక్కన స్టవ్ మీద కూడా ఆయిల్, కడాయిలో ఆయిల్ హీట్గా పెట్టేసుకున్నామంటే ఇంకా ప్రిపరేషన్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. నేను ఆ పూరి వేస్తుంటే కొంచెం ఫోల్డ్ అయిపోయింది అది. సో దాంతో స్పూన్తో ఇలా అంటే మళ్ళీ కరెక్ట్గా వచ్చేసింది ఇక. చూశారు కదా, ఆ విధంగా ఒకటి ఒకటి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇది మా చిన్ననుకంట వాడు వేసుకున్నాం. మన చిన్న పూరి చేసి ఇచ్చి ఇయ్యు అంటే చిన్నదిగా చేశాను ఇది మా వాడి కోసం, మా బాబు కోసం. చాలా ఇష్టంగా తింటాడు పూరి. సో వాడి కోసమని పూరి ఇవాళ ప్రిపేర్ చేశాను ఈరోజు. అండ్ పూరి చేస్తుంటేనే ఒక పార్సల్ అయితే వచ్చింది. అది ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ వచ్చేసింది ఇవాళ. మస్కిటో బ్యాట్ అయితే ఆర్డర్ చేసినాము అని చూద్దాము, ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చింది ఏంటి అని ఓపెన్ చేయడానికి అయితే కూర్చున్నాను ఇక. కానీ ర్యాపర్స్ మాత్రం చాలా పెట్టేసారు, చాలా టఫ్గా ఉన్నది, బాగా చేతులతో అసలు రావట్లేదు. సీజర్తో తీసేసిన. మా వాడు కూడా వచ్చేసిండు, మా బాబు చూస్తుండే ఏం చేస్తుంది ఎలా ఉంది అని కొంచెం ఎగ్జైటింగ్ వచ్చి కూర్చుండు, ఏంటి ఏంటి ఎలా ఉంది అని. అస్సలు వాడు ఆగట్లేదు, అసలు చూద్దాం చూద్దాం అని అడుగుతున్నాడు ఇక ఒక్కటే. సో చేసేసాను. ఇది వచ్చేసి బ్రాండ్ వచ్చేసి మస్కిటో బ్యాట్ నిప్పో అండి. ఇంతకుముందు కూడా బ్యాట్ ఉన్నది కానీ అది వర్క్ చేయడం లేదు. సో ఇది కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే అని నిప్పో బ్రాండ్ ఆర్డర్ చేసినాము. దీని కాస్ట్ వచ్చేసి 760 అలా పడింది.
చూసారుగా ఎలా ఉందో. అయితే ఓపెన్ చేసేసినాం. చాలా చిన్నగా అనిపించింది బ్యాట్, కానీ వర్క్ అయితే బాగుంటుంది అని రివ్యూస్ ఉన్నాయి దీనిపైన. నిప్పో బ్రాండ్. అండ్ చార్జర్ కూడా వచ్చింది దీనికి. సేమ్ చార్జర్ మన ఫోన్కి పెట్టేసుకునే చార్జర్ లాగానే ఉంది ఇది అని చూపిస్తున్నాను. చూడండి ఎలా తీస్తుండు, నేను తీస్తాను నేను తీస్తాను అని తీసుకొని వస్తున్నాడు. ఇంకా మళ్ళీ అటువైపు కిచెన్లోకి వచ్చేసి మళ్ళీ కంటిన్యూ చేసేసాను నా ప్రిపరేషన్. పూరి అండ్ విత్ కుర్మా చేసేసాను. దీనికి చాలా టెక్స్చరు కలరు అన్నీ చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. పూరి కూర కూడా చాలా బాగుంది టేస్ట్. చూడండి ఎలా వచ్చిందో, అంత లూజ్గా లేకుండా వచ్చేసింది, మంచిగా ఉంది టెక్స్చర్ కూడా. సో అంతే అండి, ఇవాళ మా టిఫిన్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.